శ్రీ కందుకూరి విద్యాసంస్థల పరిరక్షణకై రౌండ్ టేబుల్ సమావేశం రాజమండ్రి విక్రమ్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి ఎస్.ఎఫ్.ఐ జిల్లా అధ్యక్షులు వై. భాస్కర్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో ఎస్.కె.ఆర్ మహిళా కళాశాల రిటైర్డ్ వైస్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ జీవో నెంబర్ 28 ప్రకారం కళాశాల మొత్తం విద్యాశాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నప్పుడు మళ్ళీ హితకారిణి సమాజం చైర్మన్, ఎండోర్మెంట్ ఏవో ఎందుకు అడుగుపెట్టారని అడిగితే ప్రభుత్వం ఏమి చేస్తుందని ప్రశ్నించారు. ఈ కందుకూరి విద్యాసంస్థల పరిరక్షణకు నేను కలిసి మీతో ఉద్యమిస్తానని హామీ ఇచ్చారు. అలాగే మాజీ ఎంపీ మార్గాని భరత్ మాట్లాడుతూ విద్యార్థులకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని, ఈ ఉద్యమంలో మేము కలిసి పాల్గొంటామని, కందుకూరి ఆశయాలకు ముందుకు తీసుకువెళ్తామని తెలియజేశారు. ఎస్.ఎఫ్.ఐ మంచి కృషి చేస్తుందని తెలిపారు.
మా హాస్టల్ మాకు కావాలండి. మేము చాలా రోజుల నుంచి పోరాడుతున్నాం. లోపల అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తో మాట్లాడుతున్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. నేను ఈ కందుకూరి కళాశాలలోనే చదువుతున్నాను ఇప్పటికీ కూడా. మా హాస్టల్ మాకు కావాలండి, అప్పగించాలని అనుకుంటున్నాను. గ్రౌండ్ కూడా కావాలి మాకు, దానికోసం కూడా చేస్తున్నాం.
హాస్టల్ మాకు అప్పగించాలి. నువ్వు చెప్తావా? మాకు మా హాస్టల్ మాకు అప్పగించాలి. మా కాలేజ్ మాకు అప్పగించాలి. మా హాస్టల్ మాకు అప్పగించాలి. మా
నా పేరు Y Bhaskar, SFI East Godavari district president. అయితే ఈరోజు ఏదైతే కందుకూరి శ్రీమతి కందుకూరి రాజలక్ష్మి మహిళా కళాశాల హాస్టల్ ని హితకారిణి సమాజం ఎండోమెంట్ ఏవో స్వాధీనం చేసుకున్నారో దాన్ని తక్షణమే కళాశాలకు అప్పగించాలి, విద్యాశాఖ అప్పగించాలని చెప్పేసి విద్యార్థులు ఈరోజు నిరసన కార్యక్రమం దిగారు. అయితే మన ఆర్జేసీ ఆఫీస్ వద్దకు ర్యాలీగా వెళ్ళి నిరసన కార్యక్రమం చేస్తే మేము 4-5 రోజులు మీకు సమాధానం తెలియజేస్తానని చెప్పి ఇప్పటి వరకు ఏ సమాధానం చెప్పలేదు. మేము అధికారులు ఆ రోజు శాంతియుతంగా వచ్చి అడిగితే 5 రోజుల్లో సమాధానం చెప్తామని చెప్పి సమాధానం చెప్పకుండా ఇప్పటి వరకు విద్యార్థుల్ని సమస్య పట్టించుకోని పరిస్థితి కనబడుతుంది. అందుకే ఈ రోజు ఉమెన్స్ కాలేజీ విద్యార్థులందరూ కూడా కళాశాల బయట నిరసన కార్యక్రమం దిగారు. వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయాలి, సమస్య పరిష్కారం చేసే వరకు ఆందోళన కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
రోజు కందుకూరి విద్యా సంస్థలైన శ్రీ కందుకూరి రాజలక్ష్మి మహిళా కళాశాలకు సంబంధించి ప్రభుత్వం ఎంటైర్ క్యాంపస్ ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పటికీ హితకారిణి సమాజం ఈ కూటమి ప్రభుత్వం అందులో లోపల ఉన్న ఆస్తుల్ని హాస్టల్ని అక్రమంగా ఈరోజు కబ్జా చేసిన పద్ధతి కనపడతా ఉంది. హితకారిణి సమాజం ఈవోతో కలిపొచ్చి దౌర్జన్యంగా హాస్టల్ లాక్కున్నారు. మొన్న పెద్ద ఎత్తులో ఆర్జేడీ ఆఫీసర్ ఆందోళన చేస్తే మేము కొంత సమయం తీసుకుని వెంటనే మీ హాస్టల్ అప్పచెప్తామని చెప్పారు. ఈ రోజు దాకా సమాధానం లేదు. కాబట్టి విద్యార్థులు పెద్ద ఎత్తున మా హాస్టల్ మాకు వెంటనే అప్పచెప్పాలని చెప్పి ఆందోళన నిర్వహించారు. హాస్టల్ అప్పచెప్పేంత వరకు ఈ ఆందోళన కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంపూర్ణ మద్దతు ఎస్ఎఫ్ఐ తెలియజేస్తా ఉంది. నా పేరు రాజా, ఎస్ఎఫ్ఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి.
కందుకూరి వీరేశలింగం పంతులు గారు అని అంటే సంఘ సంస్కర్త, మొత్తము భారతదేశానికి ఒక సంఘానికి ఏ రకంగా మార్పులు తీసుకురావాలి అనేది దిక్సూచిగా నిలబడిన వ్యక్తి. మరి అలాంటి గొప్ప వ్యక్తి మహనీయుడికి రాజమహేంద్రవరంలో హితకారిణి సమాజం అని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హితకారిణి సమాజంలో ఇప్పటికీ కొన్ని లక్షల మంది విద్యార్థులు ప్రయోజకులై ఉన్నారు. మరి అలాంటి సంస్థలో ఎప్పుడైతే సంస్థ నడవలేని పరిస్థితుల్లో ఉంటే దాన్ని ప్రభుత్వంలోకి విలీనం చేయమని ఆయన వీలునామాలో రాసి ఉన్నారు. దానికి అనుగుణంగా గడిచిన 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి కూడా విద్యార్థులందరూ కూడా పోరాటం చేస్తా ఉన్నారు. మా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండట్లేదు, అదేవిధంగా ఎవరైతే ఫ్యాకల్టీ ఉంటారో వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఏ రకమైన బెనిఫిట్స్ ఉండవు, చాలీ చాలని జీతాలతో వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు చేసిన సందర్భం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను చొరవ తీసుకుని జగనన్న దగ్గర తీసుకుని వెళ్ళి ఏవైతే 5 సంస్థలు ఉంటే అందులో 4 సంస్థల్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోకి విలీనం చేయడం కూడా జరిగింది. అప్పట్లో సుమారుగా 54 మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కి గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించిన సందర్భం ఆ రోజుల్లో. మరి దాని తర్వాత ఇన్ని మంచి కార్యక్రమం మేము చేసిన తర్వాత ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్నంతా కూడా మళ్ళీ ఎండోమెంట్ చైర్మన్ ఒక అతన్ని హితకారిణి సమాజం చైర్మన్ వేశారు, ఒక అతను ఇసుక మాఫియాకు సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి చైర్మన్ వేసి ఇక్కడ హాస్టల్ విద్యార్థుల్ని అందరినీ కూడా భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు. అవుట్ సైడర్స్ వచ్చి వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసి ఆ చైర్మన్ ఒక వార్డెన్ వేశాడంట. ఆ వార్డెన్ ఇష్టం వచ్చిన మాటలు ఈ స్టూడెంట్స్ తో మాట్లాడిన సందర్భం. అంటే నేను అడుగుతా ఉన్నా, అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జీవోని ఈ ప్రభుత్వం అనుసరించరా? ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కి ఎండోమెంట్స్ ఇక్కడ హితకారిణి చైర్మన్ హాస్టల్ కి వార్డెన్ ఎలా వేస్తారు? ఇక్కడ బోర్డులో మనకు క్లియర్ గా కనబడతా ఉంది, that is accredited by NAC అని కనబడతా ఉంది, government of Andhra Pradesh higher education department అని కనబడతా ఉంది. మరి కనబడతా ఉన్నప్పుడు జీవోలు క్లియర్ గా ఉన్నప్పుడు వీళ్ళు బయట వాళ్ళు వచ్చి కర్రపెత్తనం ఎట్లా చేస్తారు అని అడుగుతా ఉన్నా. ఇది ముమ్మాటికి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కనుసన్నల్లో ఇదంతా జరుగుతా ఉంది. ఈ సంబంధించిన ఆస్తులన్నీ కూడా కబ్జా చేసే కార్యక్రమం చేసి దీంట్లో మొన్న వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు, ఇక్కడ ఉన్న విద్యార్థులు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఒక కళ్యాణ మండపం కట్టాలనంట, ఇంకా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనంట అనే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, హాస్టల్ కి సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్ కింద కూడా సుమారుగా 1,50,00,000 రూపాయల డబ్బు ఉంది. అది కూడా కాజేసే కార్యక్రమం కూడా వీళ్ళు ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నారు? ఇంతమంది వేల మంది విద్యార్థులు ఇక్కడ వచ్చి బయట ఇస్తే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రారండి? ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధం లేదా? అసలు ఆర్ఏడి ఏం చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నా.
అసలు ఇప్పుడు ఈ చైర్మన్ కి హితకారిణి సమాజానికి బయట ఆస్తులు ఉన్నాయి, దానికి చైర్మన్ అవుతాడు. ఇది గవర్నమెంట్ లో విలీనం అయిన తర్వాత ఈ కాలేజీకి అతను ఏ రకంగా చైర్మన్ అవుతాడని అడుగుతా ఉన్నా. కలెక్టర్ వెంటనే స్పందించాలి. స్పందించి ఇక్కడ జరుగుతున్న ఆందోళనకి ఆమె న్యాయం చెప్పాల్సిన వ్యక్తి ఏం చేస్తా ఉన్నారు? ఇక్కడ జిల్లా కలెక్టర్ ఇక్కడ ఉంటాడు, ఇక్కడ జిల్లా ఎస్పీ ఇక్కడే ఉంటారు. మరి నాకు తెలిసి 6 ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉంటున్నారు రాజమండ్రిలో. అసలు ఎందుకున్నారండి వీళ్ళు? వీళ్ళు ప్రజా రక్షకులా లేకపోతే ప్రజా భక్షకులా అని అడుగుతా ఉన్నా. విద్యార్థులందరూ కూడా పొద్దున్న నుంచి కూడా 9 నుంచి ఇప్పుడు 11 అవుతా ఉంది. అప్పుడు దాకా ఇక్కడ కూర్చుని నినాదాలు చేస్తా ఉన్నారు. మరి ఎవరికైనా కళ్ళు తిరిగి ఏదైనా అయితే ఎవరు సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఇమీడియట్ గా ఎవరైతే ఈ హాస్టల్ కి సంబంధించి ఇక్కడ కర్రపెత్తనం చేస్తున్నారో వాళ్ళ పైన ఇమీడియట్ గా పోలీసులు కేసులు కట్టాలి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ చైర్మన్ కొంతమంది గూండాలు పంపిస్తా ఉన్నాడట, నోటికొచ్చిన దుర్భాషలు ఆడిస్తా ఉన్నాడంట. మరి వీళ్ళందరిపైన ఎవరైతే దీనికి వచ్చారో వీళ్ళందరిపైన కేసులు కట్టాల్సిన అవసరము ఈ ప్రభుత్వం పైన ఉంది. విద్యార్థులు నోరు నొక్కే కార్యక్రమము ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతా ఉంది. ఈ విద్యార్థుల పోరాటానికి ముందు ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని నడుపుతుంది. విద్యార్థులకి హాస్టల్లో అప్పచెప్పేదాకా కూడా పూర్తి స్థాయిగా కూడా మేము పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
నా పేరు రామ్మోహన్, ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు. కందుకూరి విద్యా సంస్థలను ఈరోజు కబ్జా చేయాలని చెప్పి ఈ రాజమహేంద్రవరం నగరంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే కందుకూరి విద్యా సంస్థల్లో ఉన్న కాలేజీ అటాచ్డ్ హాస్టల్ని కందుకూరి హితకారిణి సమాజం పాలక మండలి వశం చేసుకొని అనధికారికంగా రౌడీజం చేసి హాస్టల్లో చొరబడి ఈరోజు వాళ్ళకి సంబంధించిన వార్డుని నియమించుకొని విద్యార్థులను భయభ్రాంతులు గురి చేయడం జరుగుతూ ఉంది. విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈరోజు జీవో నెంబర్ 42 తర్వాత ఈ ఏడేడు ఉద్యమం ఎస్ఎఫ్ఐ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన తర్వాత ఈ కందుకూరి విద్యా సంస్థలన్నీ హైయర్ ఎడ్యుకేషన్ శాఖకు అప్పచెప్పారు. విద్యాశాఖ అప్పచెప్పిన ఆస్తుల్ని మీరు ఏ విధంగా ఈరోజు బయటకు తీసుకొచ్చి ఈ ఆస్తులు మాదని చెప్పి, గ్రౌండ్ మాదని చెప్పి, ఆస్తులు మాదని చెప్పి మీరు అంటారని చెప్పి మేము అడుగుతున్నాం. వైపు కాలేజీ మొత్తం ఎంటైర్ క్యాంపస్ ఉందని చెప్పి జీవో నెంబర్ 28 చెప్తా ఉంటే మీరు ఏ విధంగా జీవో నెంబర్ 28 కనీసం పరిగణలోకి తీసుకోకుండా ఈ కాలేజీని దోచుకునే ప్రయత్నం చేస్తారు. నేను తీవ్రంగా ఎస్ఎఫ్ఐ వ్యతిరేకిస్తా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న పోలీసు యంత్రాంగం గత వారం రోజులుగా పహారా కాస్తా ఉన్నారు, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు, విద్యార్థుల స్వేచ్ఛకు అడ్డొస్తూ ఉన్నారు, కాలేజీలో యథేచ్ఛగా ఎవరు పడితే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇది మహిళా డిగ్రీ కళాశాల. ఈరోజు పోలీసులు కాలేజీ స్టూడెంట్స్ బ్యాగుల్లో చేతులు పెట్టి చెక్ చేసే పరిస్థితి ఈ రోజు ఇక్కడ నెలకొందా ఉంది. ఖచ్చితంగా ఎస్పీ గారు, కలెక్టర్ గారు దీని మీద స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎండోమెంట్ కానీ హితకారిణి సమాజం కానీ కాలేజీ ఎంటైర్ క్యాంపస్ హాస్టల్తో సంబంధం లేదు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ కాలేజీ, ప్రభుత్వ కాలేజీగానే చూడాలి, విద్యార్థుల హక్కులు కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రాజమహేంద్రవరం నగరంలో ఉన్న విద్యార్థులు తల్లిదండ్రులు ఏకం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు ఈ ఆందోళనకు మద్దతు ఇస్తా ఉన్నాయి. ఈ నగరంలో ప్రముఖులు కూడా ఈ ఆందోళనకు మద్దతు ఇస్తా ఉన్నాయి. వీళ్ళందరి మద్దతుతో ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున మారుస్తామని చెప్పి దీన్ని ఎన్నుకునే వాళ్ళకి మేము హెచ్చరిస్తా ఉన్నాం.